స్తూపం నిర్మించుకొని ఆవిష్కరించుకోవటం అనేది ఈ గ్రామ చరిత్రలోనే కాదు, కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో కూడా ఇది మూల మలుపు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇటుకలతో కట్టిన, సిమెంట్తో కట్టిన అనేక ఏళ్లతో పోల్చుకుంటే చిన్న స్తూపం. కానీ ఈ స్తూపం మన తరం పిల్లలు ఎవరైనా చూసినప్పుడు వీళ్ళు ఎవరు, ఈ పేర్లు చూసి తమ్మిడి వెంకటనారాయణ గారు ఎవరు, లేకపోతే మాతా వేమనాచార్య గారు ఎవరు, దడాల మహాలక్ష్మి గారు ఎవరు, మేడిశెట్టి నీలాద్రి గారు ఎవరు, కిమిడి సుధాకర్లు ఎవరు, ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్క చరిత్ర. మనం గాంధీ, నెహ్రూ, sundaraiah, నేతాజీ ఇలాంటి వాళ్ళందరూ చరిత్రలో మన పుస్తకాలు దొరుకుతాయి, చాలామంది చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం. కానీ మన గ్రామంలో మట్టిలో నుంచి పుట్టిన ఈ మాణిక్యాల యొక్క చరిత్రని మనం మన తరాలకి చెప్తే కొత్త తరం అభ్యుదయ భావాలతో పెరిగి నూతన సమాజ నిర్మాణానికి ఇటు ఎదురుగా అంబేద్కర్ ఉన్నాడు, ఇటు ఎదురుగా కమ్యూనిస్ట్ యోధులు ఉన్నారు. వీరి మధ్య పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఈ గ్రామానికే కాదు మొత్తం ఈ సమాజాన్ని ఉద్ధరించేటువంటి కార్యకర్తలుగా తయారవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా డాక్టర్ చలం గారిని నేను ప్రత్యేకంగా అభినందించాలి. అంటే చలం కూడా తాతారావు గారితో ప్రభావితం అయ్యారు, వాళ్ళ బ్రదరు. నిర్వాహకులకి, ఈ గ్రామ యూత్కి, మన పార్టీ నాయకులకి నేను మొదట ఈ చొరవ తీసుకున్న వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
1950లో ఆనాటి భూస్వాముల పెత్తనానికి వ్యతిరేకంగా పోరాడి పోలీసుల కాల్పుల్లో అసూలు బాసిన ఐదుగురు అమరవీరుల చిహ్నంగా ఈరోజు నేలపల్లి అమరవీరుల స్తూపాన్ని ఇక్కడ ఆవిష్కరించుకున్నాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి యువత బాగా చదువుకొని ఉన్నతులై వారందరూ కూడా సమాజ మార్పు కోసం సమాజానికి ఏదో చేయాలనే తపనతో ఈ అమరవీరుల స్తూపాన్ని ఇక్కడ నిర్మించడానికి తోడ్పడ్డారు. ఈరోజు ఈ గ్రామంలో చదువుకున్న పిల్లలు కూడా ఈ స్ఫూర్తితో, ఆనాటి పోరాట స్ఫూర్తితో మనం బాగా చదువుకొని అభివృద్ధి కావాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు గ్రామానికి కూడా మంచి పేరు తెస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా సన్మానం చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో అందరికీ చదువు, అందరికీ ఆరోగ్యం, విద్య, వైద్యం అనేది అందరికీ ఉచితంగా రావాలి. చదువుకున్న వెంటనే ఉద్యోగాలు రావాలి, దున్నుకునే వాళ్ళకి భూమి కావాలి, పనిచేసే వాళ్ళకి ఉపాధి కావాలనే లక్ష్యంతో ఒక సోషలిస్ట్ సమాజాన్ని కావాలి, నిర్మించాలని అమరవీరులు కోరుకున్నారు. అలాంటి కోరిక కోరినందుకు ఆ రోజు వాళ్ళని చంపేశారు. కానీ ఆ కోరిక మాత్రం సజీవంగా ఉంది. ఈరోజు సోషలిజాన్ని సాధించడానికి మనం ఈ కొత్త తరం ఆ స్ఫూర్తిని అందుకుని ముందుకు పోవాలి. ఒకవైపు మతోన్మాదం, ఇంకొకవైపు ఇచ్చన్నగరవాదం, ఇంకోవైపు ఉగ్రవాదం దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమయంలో ఈ ఉగ్రవాదం, మతోన్మాదాలకు వ్యతిరేకంగా దేశ సమైక్యత, మత సామరస్యాన్ని కాపాడటానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ఆ రకమైన ఐక్యత ద్వారా మాత్రమే మనం కొత్త సమాజాన్ని నిర్మించగలుగుతాం. హిందువులు, ముస్లింలు లేదా కులాల కొట్లాటలు ఇవన్నీ లేకుండా ఐక్యంగా పోరాడే ఈ అమరవీరుల యొక్క స్ఫూర్తికి నివాళులు అర్పించాలని చెప్పి కొత్త తరానికి, యువతరానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.